అందరికీ నమస్కారం ముందుగా ఓం మాత్రే నమ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ వరలక్ష్మి వ్రతం హిందూ సాంప్రదాయాల్లో ఎంతో విశిష్టత సంతరించుకుంది ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం ఇది శ్రావణ మాసంలో ముందు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు జరుపుకుంటారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకునున్నారు ఈ వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవిని నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం అష్టలక్ష్ములు అంటే ధనం భూమి విజ్ఞానం ప్రేమ కీర్తి సంతోషం శాంతి బలం అష్టలక్ష్ముల రూపంలో ఉంటాయని అంటారు భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి ఆ వరలక్ష్మిదేవి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి నియమాలు అవసరం లేదు నిశ్చలమైన భక్తి ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి వివాహం కాని స్త్రీలు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న వరుడు వస్తా వస్తాడని నమ్మకం అయితే ఈ సంవత్సరం అమృత గడియలు ఏర్పడింది ఇంతటి అమృత గడియలు మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఆగస్టు ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించి ఆ పాలుతో పరమన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నై నివేదించాలి మీ ఇంట్లో పాలు పొంగిస్తేనే మీ ఇంటిపై లక్ష్మి అనుగ్రహం ఉంటుంది ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసుకునే స్త్రీలు ఆకుపచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకొని మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది ఇక పూజల్లో ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పరమన్నం పానకం నానబెట్టిన శనగలు ఈ మూడు నైవేద్యాలు మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఉండాలి ఇక మీ శక్తి కొద్దీ గారెలు బూరెలు పులిహోర ఇలా ఏవైనా నివేదించవచ్చు అయితే ఈ వ్రతాన్ని చేసుకోవాలి ముఖ్యంగా కొన్ని అమృత గడియలు ఉన్నాయి అమృత గడియలు కనుక అమ్మవారిని తలుచుకుంటూ మీ ఇంట్లో దీపం వెలిగిస్తే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఉదయం పూజ చేసుకునే వాళ్ళు మాత్రం ఉదయం ఆరు నుంచి ఎనిమిదిన్నర గంటల్లోపే ఇంట్లో పూజ చేసుకోవాలి ఇవన్నీ చాలా శక్తివంతమైన గడియాలు కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ సమయంలో పూజ ప్రారంభిస్తే మాత్రం మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది ఇక పూజా విధానానికి వస్తే ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గది ముందు ఒక పీట పెట్టి దాని మీద ఒక ఎర్రని వస్త్రం వేసి కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఒక రాగి చెంబు తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయలు పెట్టి ఆ కొబ్బరికాయకి ఎర్రటి జాకెట్ ముక్క చుట్టాలి ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా ఈ కలసం దగ్గర పెట్టుకోవాలి అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో అలంకరించుకోవాలి అమ్మవారిని ఐదు రకాల పూలతో అలంకరించుకోవాలి ఇలా వీళ్ళు కుదరని వాళ్ళు ఎర్రని గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి అదే గన్నేరు పూలతో పూజ చేస్తే వెయ్యి భూములను దానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి ఈ పూజల్లో ముఖ్యంగా తోరణాలు తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఐదు వరుసలుగా చేసి దారానికి పసుపు రాసి ఒక పువ్వులు కట్టి చేతి తోరణాలాగా తయారు చేసుకోవాలి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలను తయారు చేసుకొని అమ్మవారి పాటం దగ్గర పెట్టండి వ్రతాన్ని ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి ఒక పసుపు గణపతిని తయారు చేసి అమ్మవారి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసే రోజున మట్టి ప్రమిదంలో దీపారాధన చేస్తే చాలా మంచిది వరలక్ష్మి వ్రతం చేసే వాళ్ళు అమ్మవారి పటం ముందు రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఆవు నెయ్యిని ఉపయోగించాలి ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఇంత పవిత్రమైన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది మట్టి ప్రమదలు లేని వాళ్ళు బియ్యం పిండితో రెండు ప్రమిదలను తయారు చేసి పూజలు ఉపయోగించవచ్చు ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి పటం ముందు తాంబూలం పెట్టాలి అలాగే మీ స్తోమతను బట్టి ఆ వరలక్ష్మి అమ్మవారికి చీర జాకెట్ ముక్కను సమర్పించండి ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం దగ్గర ఇరవై ఒక్క బిళ్ళలను పెట్టండి గల్లు గల్లు మనీ శబ్దం ఉన్న చోట అమ్మవారు వెంటనే ప్రత్యక్షం అవుతుంది ఇక అమ్మవారికి పెట్టే నైవేద్యాలని వేడిగా ఉండకూడదు గోరు వెచ్చగానే ఉండాలి చివరిలో అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాని ధూపం వేసి ఇంటిని సుఖ సంతోషాలతో ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలకొట్టండి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం అందించి ఆశీర్వాదం తీసుకోండి ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి తొలిసారిగా ఈ వ్రతాన్ని చేసే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి భక్తితో చేసే పూజకైనా సరే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది ఈ వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా తులసి చెట్టుకు పూజ చేయాలి తులసి చెట్టుకు చేసే పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది తులసిని పూజిస్తే కోటి రెట్లు కోటి రెట్లు పుణ్యం ఫలిస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యం ఫలితం లభిస్తుంది మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు